దొంగచాటు వెంకటేశ్వర స్వామి పెద్ద పులి, జన్నిగోవు భక్తురాలు దొంగచాటుగా చంపేసింది పెద్ద పులి. ఒరే సాగరయ్య, సముద్రయ్య, మన జన్నిగోని పెద్ద పులి చంపేదిరా.
అన్నా ఏం చేస్తావు అన్నా?
అరే అదిగో పెద్ద పులికి అరుపు వినిపిస్తున్నట్టుంది. ఓ కర్రలు, కత్తులు, ఈటలు, బానిసలు తీసుకురండి. ఏమిట్రా? మరి నా మాట వినరా, నా మాట వినరా? పెద్ద పులితో యుద్ధం చేస్తే పెనుగంచిప్రోలు వెళ్ళము. మీరందరూ మంచిగా ఎక్కండి,
అన్నా
నేను ఒక్కడే పులిపై యుద్ధం చేస్తాను.
అన్నా నీకెందుకు నువ్వు యుద్ధం చేయని మంచి మీద ఉంటా.
మల్లయ్య,
చేసినట్లు.
మల్లయ్య, పెద్ద పులి చేతులు, పెద్ద పులి నా చేతిలో మరణిస్తే పర్వాలేదు, వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం.
ఒకవేళ విధి విధానం నా చే నా చావు అక్కడ వ్రాసి ఉంటే ఇదిగో నా శిరస్సు తిరుపతి చేతులు ఉంటుంది. నా శిరస్సు ఇవ్వండి. అది అదిగో పెద్ద పులి వస్తుంది, వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
రామ జయ రామ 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 రఘురామ జయ జయ రామ రామ జయ రామ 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 రఘురామ జయ జయ రామ రామ జయ రామ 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 రఘురామ జయ జయ రామ రామ జయ రామ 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 రఘురామ జయ జయ.
అన్నా అన్నా అన్నా
ఏమైందిరా?
అన్నా
ఏంది లాభోతున్నా? ఏంది ఏంది నెత్తిలేదురా?
ఏదో నువ్వు మూలుగుతావు.
ఏంది మురుగుతున్నావండి?
చాకరీ చేశాను.
ఏం చాకరీ చేసావేంది?
ఏం జాగిరా?
ఏం చేసావురా? ఏంది నువ్వు అలసిపోయావేంట్రా? పుల్లి ఏమన్నా పులి జోలికి ఏమన్నా వెళ్ళామే?
ఏంట్రా పులి నరికా పుల్ల నరికా
ఏదిరా పొలం నరికినవా? అదిగో తాడిస్తా కట్టయా, తాడు ఒకటేస్తా కట్టు పొలంలో,
ఏంట్రా అంటే
తాడు ఒకటేస్తా పొలాలు కట్టరా,
పుల్లలు కట్టేటేందిరా తిక్కలోడా చెవిటోడా?
మాటలు నీళ్ళు కాసుకోవటానికి.
నీళ్లు కాసుకోవటానికి ఏ ఇళ్లలో పిల్లలు కాయరు?
ఆ పుల్లలు నరికాను అంటున్నావు కదా.
పుల్ల నరకడం కాదురా తిక్కలోడా, నేను పులిని నరికా.
పులి నరికినవా?
ఇదిగో నెత్తరా
ఏమిటి
ఏంది ఏంది నరికిన?
గొడ్డలతో.
ఏది గొడ్డలి? ఏదిరా?
గొడ్ల కూడా దాంతోనే పోయింది.
ఓహో,
దెబ్బ చచ్చిపోయింది పులి. పోతారండి.
చావలేదు తమ్ముడు.
ఇదేందబ్బా
వెంకటేశ్వర స్వామి మహత్యం. గొడ్డలు దారి పొదలో పడిపోయింది. పొట్టు కర్ర నిలిచింది గోపిరాజుకి.
ఇప్పుడు కౌన్సిల్ బెమ్మం బాగానే ఉంటున్నాడే కర్ర.
ఆ కొలుకులు కోటరాజు ఏ పని ఉండదు. ఆ నిరాయుధులా చూస్తున్నాడు గోపయ్య.
తెలివిగల్లా గోపయ్య ఆలోచనలో పడ్డాడు.
పెద్ద పుల్లేసింది పైకి.
ఆహా, ఇప్పుడు
గోపయ్య
తెలివిగల్లా గోపయ్య చౌదరి ఆలోచనలో పడ్డాడు.
అర్ధరాత్రి చీకట్లో
ప్రాణాలు కాపాడుకోవాలని గోపయ్య తమ్ముల్ని వదిలిపెట్టి పారిపోతున్నాడు.
గోపయ్య
పొత్తూరు జగన్నాథ బాబా అబ్బాయి.
నాలుగు పడింది.
ఏయ్ అన్న, వాడు చచ్చిపోతు రోజులారా, వాడు చచ్చిపోతు రోజులు.
బతికానా?
ఏరు పొత్తూరు జగన్నాథ
అర్ధరాత్రి చీకట్లో అయ్యా నల్లకమ్మడే
ఆహా, వాకిలు వేసే ఉన్నాడా? వాకిలు వేసే ఉన్నాడా? అన్నా అన్నా
ఏరా తమ్ముడు? అబ్బాయి
ఏంది సాయిపోతుంది ఆడున్న జరగదు, వీడు సాయిపోతుంది, నాకు అర్థం కాదు.
ఏదా బెసపోయినా? ఏదిరా?
ఏంట్రా ఏది నువ్వేది నిద్రపోతున్నా నిలబడి
ఏడ్రా
ఏ నిద్రపోతున్నది?
పిల్లలు పొడిచాలే,
దేని పడిచావు?
పిల్లలు పొడిచారా?
రే పిల్లిని ఎట్ట పడిచినారా?
తెలియని పడిచా.
పెంచుకునేది అయితే అది పిల్లిని పడుస్తారు ఎవరన్నా?
ఏట్రా పిల్లి?
పాలు పోసి పెంచుకునేది అయితే అది ఇళ్ళల్లో.
అవును, మా ఇంట్లో కూడా నాలుగు పిల్లులు ఉన్నాయి.
దాన్ని పడవటేదిరా మరి, దాన్ని పడవటేంది?
దాన్ని పట్టడం పుల్లి పొడిచా.
పుల్లినా?
తిక్కలోడా, పుల్లి పొడిచా నేను.
దేంతోరా?
నేను ఇట్ట పెట్టి ఇట్ట పెట్టి దెబ్బ చనిపోయింది పులి. పోదారండి.
కావలేదురా.
ఏందన్నా నేను నోరుతో నేను సిలువ మీద నూరానే
వెంకటేశ్వర స్వామి మహత్యం. గర్భంలోకి వెళ్ళేటువంటి కత్తి అదృశ్యం అయిపోయింది. ఒట్టి పిడి చేతులకు వచ్చింది గోపయ్యకి. కేశవ కేశవ కేశవ, గోపయ్యని వంటిన వాడిని చేసిన పెద్ద పులి.
కేశవుడు సిలువ మీద
అయ్యా గోపయ్య, కంఠము నాయన, గోపయ్య కంఠము నాయన, పెద్ద పులిగా పట్టరా సై, పులిగా పట్టిందో కటకటకొంటే కంటిందా.
గోపయ్య శివరాజు.
విల విల తన్ను కలాడి గోపయ్య నేల కొరిగనండి. విల విల తన్ను కలాడి గోపయ్య ప్రాణ వదిలినాడా. అయ్యయ్యో అమ్మా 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 అంటూ ప్రాణం వదిలినాడా. అయ్యయ్యో ఆంధ్రదేశమా, ఆంధ్రదేశమా వందన పలుకు ప్రాణం వదిలినాడా. పోయింది గోపిరాజు ప్రాణం పోయింది, తెల్లవారిపోయింది.
అవును. అయ్యో.
గోపయ్య ప్రాణం పోయింది, తెల్లవారింది.
అవును.
మంచిది దిగి వచ్చారు అన్నదమ్ములు.
వానా వానా
అన్నయ్య వద్దురా, పులిపై యుద్ధం వద్దురా, చీకట్లో వెళ్ళి మనమ్మ అడిగితే మేమేం చెప్పు అన్నా.
అన్నా.
మల్లయ్య అతి ఘోరంగా వేడ్చాడు.
అవును.
చిన్నల నుండి మమ్ముల సాకిన కన్న తండ్రి అయ్యో అయ్యో, అన్య భూమిలో మరణమవిటివా అన్నా గోపయ్యా. ఇలాంటి అన్నను మేము ఎల మీద చూడాము.
అన్నా అన్నా
అన్నాయేటో నేలపైన వరగే తందానా తందానా దేవనందనా
తక్కువ తీరని తల్లిదండ్రులకు పెద్ద కుమారుడవు.
తందానా
అయ్యో
తందానా దేవనందనా.
ఎంత ఏడ్చిన మల్లయ్య పెద్ద కుమారుడు పెద్ద చేతిగా దిగి వచ్చాడు. మల్లయ్య చిన్నవాడి ఎంత ఏడ్చినను మరణించిన వారు తిరిగి రారు నాయన. కానీ మరణించబోయిన మాటలు చెప్తారే, అది నెరవేర్చడం మన మానవ ధర్మం. ఆ గుర్తులు మూటలు కట్టుకుని ఏడ్చుకుంటూ వస్తూ ఉన్నారే.
అవును.
రామో శ్రీరామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ.
చూసావా, భర్త కోసం ఎదురు చూస్తున్న అమ్మవారు వచ్చారు.
ఆహా
అయ్యా అయ్యా, ఎందుకయ్యా కన్నీరు కాచుతున్నారు?
అమ్మా
నాయన
నేను చెప్పలేను తల్లి.
చూచి వెళ్ళిన నా ప్రాణనాథుడు అయ్యా, కృషి వ్యాధి వచ్చింది, కన్నీరు కాచు వెళ్ళి రండి. మీ జీ మా సంసార పరిస్థితి మారిపోయింది.
అమ్మా అలాగే
మీ జీతాలు తీసుకుని మీ గ్రామానికి వెళ్ళండి. ప్రాణనాథుడు చూచి ఉంటానే మలమల పనికిరండి. స్వామి మూడు ఎప్పుడు చూడగా వృద్ధుని ఆ తల్లికి ఎవరు కనిపించారు తప్పుడు?
ఆహా ఆహా
భర్త శిరసు కనిపించింది.
ఆహా
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో, అడవికి వెళ్ళి ఏడు మండలి గోలు మండలి తరలించుకు వచ్చి ఎవరి బాధలు వారికి పంచి పెట్టి మన బాధలు ఖర్చు పెట్టి నా యాచన అయ్యే చేయిస్తారని నాకంటే ముందు మరణించావయ్యా.
ఆహా
అయ్యా నాథా, నేను నీతోనే వస్తున్నాను.
ఆహా
శివరంజని నాదా నాదా,
ఆహా.
తీరను నీ రుణము ఆరను నాథ,
తీరను నీరుండము ఆరను నాశలు
అతి తీరనాయి ముసి హృదయ దాతకు
హృదయాదాతకు
నా బావ హృదిలో ఆవరించే
హృదిలో విషయామరిదే
నాదా నాదా.
తీరెను నీరుణము ఆరెను.
నాశలు తీరెను నీ రుణము, ఆరెను నాశలు.
మేనమామ కొడుకు అని, మేనత్త కుమారుడవని కావాలని కావాలని ఇదనే కళ్యాణం ఆడి ఉంటిని. ఓ కనరాదు నీ మామ వినరావు నీ పలుకులు,
మామ వినలేను నీ పలుకులు.
నేనుండగలనా ఇలలోన ముండరాలునై ఇలలోన ముండరాలు.
ఆ నాథా తీరెను నీ రుణము, ఆరెను నాశలు.
స్వామి, నేను మీతోనే వస్తున్నాను. ఏడుకొండల వాడ వెంకటరమణ
గోవిందా!
చూశావా, భక్తులకు భగవంతుడు భయపడిపోతాడట.
అన్నా అవును,
ఎంకట ఏడుకొండ స్వామి ఏడుకొండ గజ గజ వణిగిపోతున్నాయి.
జయ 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 జయ.
చూశావా, స్వామి వచ్చి తిరుపతి శరీరంలో కొనిపోయినాడు. ఎలా ఉన్నాడు తిరుపతి?
ఎక్కడ?
ఎలా ఉంది? చీమరక్తము కట్టుబడినాదా,
రామో శ్రీరామ రామ
చీమరక్తము కట్టుబడినాదా,
రామో శ్రీరామ రామ
అమ్మవారికి గర్భము
రామో శ్రీరామ రామ.
అత్తయ్యా అత్తయ్యా అత్తయ్యా, ముండా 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 అని దూషించారు అత్తయ్య.
అవును,
ముండవ్రాత తప్పలేదు అత్తయ్య. వెంకటేశ్వరరావు ప్లీజ్
గట్ట
ప్లీజ్.
గట్టు నాగభూషణ్ గారు స్వామివారికి అమ్మవారి హోమంలో వస్తున్న సందర్భమున అర్ధ సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని లక్ష్మీ దేవతం తల్లి గోపయ్య స్వామి చల్లగా కాపాడుగా మనసావాచ ప్రార్థన.
చూసావా, భగవంతుడు భక్తులు భయపడిపోయారు వెంకటేశ్వర స్వామి.
అన్నా భయపడిపోతున్నారు ఆయన చూస్తుంటే.
అందుకే తిరుపతమ్మ మొక్కుతుంది. ఆమె ఎప్పుడైతే మనం ధ్యానిస్తామో ఆమె కనుక వరం ఇచ్చినదా, కోట్లు ఆస్తి అయినా, ధనమైన, భూమి అయినా, ఉద్యోగమైనా ఏదైనా ఆ తల్లికి మొక్కుకుంటే సమర్పిస్తుంది.
ఆహా, అవును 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 అవును, నమ్మి ధ్యానించాలి.
ఇది నిజం, తథ్యం.
అవును
ఆ శరీరంలో ఎప్పుడు వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. అత్తయ్య పసుపు పెట్టమంది. అమ్మ ఇప్పుడు తీసుకొస్తున్న పసుపు కొని అత్తయ్య ఇంకా గోల్డ్ పసుపు తీసుకొని ఎదురు వచ్చింది.
అవును, మొత్తం
తొందరగా. ఇది
పసుపు
తెలుసులే.
అత్త ఏం నువ్వు చేసే పని?
అమ్మాయి పాపం పాపం కుష్టి కుష్టి అది వచ్చిందంట.
ఏం
పశువు కొంత వచ్చింది.
పశువు కలే.
ఎందుకు దస్తారు
ఏ దానికి అంత సత్యం ఉంటే భర్త మరణిస్తాడా? కుష్టి అది లోపలికి వచ్చిందా?
నేలపడ్డ పశువు లక్షణం రాసుకుంటట లక్ష్మీ తిరుపతమ్మ. ఆ తిరుపతమ్మ తల్లి వెంట వచ్చే మహాలక్ష్మి సగం యాదవరాజుల గృహంలో, సగం ముదిరాజుల గృహంలో.
ధనలక్ష్మి ఇంటి ధనలక్ష్మి ఆ తల్లి పెడుతుంటే ఎప్పుడైనా చీపురుతో గుమ్మంలో కూర్చోకూడదు.
ఆహా, ఏందయ్యా?
చిమ్ము గడప లక్ష్మి ఎవరింటికైనా గడపకి చీపురు తగలకుండా ఊడ్చుకోవాలి.
అవును అవును, గడప మీదగా ఉండవచ్చు.
అప్పుడు లక్ష్మి ఇంట్లో ఉంటుంది, ఊడకూడదు. అలాగనే
ఎత్తు లేకపోతే ఏం చేస్తామండి మేమంతా ఊడ్చుకోవట్లా.
చూడండి, పరిశుభ్రంగా దేవుడి గది ఉండాలి. దేవుడి గది పరిశుభ్రంగా ఉంటే లక్ష్మి ఉంటుంది.
బూజు పట్టుంటే బూజు పడితే
అలక్ష్మి అలక్ష్మి దరిద్ర పెద్దమ్మ ఉంటుంది. అందుకనే ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. చూడండి,
కొంచెం మంచినీళ్ళు అంటే కొంచెం
చెప్పులు వాకిలి ముందు ఇడవకూడదు. వాకిలి ముందు చెప్పులు ఇడిస్తే లక్ష్మి వెళ్ళిపోతుంది, దరిద్ర లక్ష్మి వస్తుంది.
కుక్కలు కుక్కలు నాకుండాయి.
చూసావా? అందుకనే చూడండి, మేము నరదృష్టి యంత్రములు ప్రతి చోట ఇస్తూనే ఉన్నాం.
అవును,
ఇప్పుడు కూడా ఇవ్వడం జరుగుతుంది. పిల్లలకి మాత్రం పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల లోపలకి యాభై ఒక్క రూపాయలు వస్తూ ఉంటుంది మా గురువు గారు చెప్పినట్లు.
ఆహా, అవును
పెద్దవాళ్ళు నరదృష్టి యంత్రం ఇంటికి ఒక్కటి చాలు, పెద్దవాళ్ళకైనా ఒక్కటే చాలు.
అవును, ఒక్కటే ఉండాల.
ఇంటిని
అవును,
నరదృష్టి యంత్రము నూట ఒక్క రూపాయి ఉంటుంది. పిల్లలది మాత్రం యాభై ఒక్క రూపాయి. పిల్లలకి అది ఉంటే నేలపాటు తగిలినా నేలపాటు తగిలినను నేలపాటు వచ్చినను పిల్లలకి పనికి వస్తుంది.
అవి తాగితే జలుబు అవి తాగితే జలుబు చేస్తాయి.
అలాగనే
నా చేతులు ఖాళీ ఉన్నాయి.
పెద్ద చిన్న పిల్లలకి ఇదిగో ఇదంటే పెద్దవాడి నరదృష్టి యంత్రము నూట ఒక్క రూపాయి అవుతుంది. గురువు దక్షిణ కావాల్సినటువంటి వారు ఇది ఇంటికి ఒక్కటి చాలు, అందరికీ అవసరం లేదు. దయచేసి ఎవరైనా కావాలంటే తీసుకోండి, నా ఫోన్ నెంబర్ తీసుకోండి. మీకు ఏది హాని తిరిగి జరిగినా నాకు విన్నవించాలి. కనుక ఈ ఇంటి మొత్తం బాగుండాలంటే నరదృష్టి యంత్రం అంటే చాలా మంచిది మనం చేస్తున్నాం.
అలాగనే ఆగిపోయిన వాచ్లు ఇంట్లో ఉంచకండి.
ఆహా
అంటే ఒక సమయం అంటే ఒక వికెట్ రాలిపోయినట్టు ఇంట్లో.
ఓహో
అలాగని చెడిపోయిన గడియారం ఉంచకూడదు. పగిలిన అద్దాలు ఉంటాయి, అద్దాలు ఇంట్లో ఉండకూడదు, దరిద్రం వస్తుంది. పగిలిన అద్దాలు
కిట్ కిటికీ పగిలితే
మళ్ళీ కొత్త తెచ్చుకోవాలి,
మేము సగల సగం పగలు కొట్టుకుని ఉంచుకున్నాం.
దరిద్రం వస్తుంది. దరిద్రం రావాలని కోరుకుంటే దరిద్రం పెద్దమ్మే వస్తుంది ఇంట్లోకి,
ఆమెనే ఆహ్వానిస్తాం, అందరూ వద్దంటే ఎవరు ఒప్పుకుంటారు ఆమెనే, అందుకని కాపాడుతున్నాం.
దరిద్రులు అయిపోతారు. కనుక లక్ష్మి ఇనుము, లక్ష్మి లక్ష్మికి ఇనుముకి విరోధం.
తల్లి మాకు ఏమైంది
బీరువాలో డబ్బులు ఇనుము మీద పెట్టుకోకూడదు. ఇనుము మీద పెట్టుకుంటే మీ ఇంట్లో బీరువాలో లక్ష్మి ఉండదు.
అంటే పైన సూట్ కేసులోను పాత పరుపులు ఉన్నాయి.
బీరువా పైన బీరువా పైన సీమెత్తు బరువు పెట్టకూడదు. సీమెత్తు బరువు పెట్టినా బీరువా డబ్బులు మనకు తెలియకుండా వెళ్ళిపోతాయి.
అందుకనే మా ఆడవాళ్ళు మెరగానికి పోతాం రోజు
పెట్టకూడదు. బీరువాలో మరి ఒక క్లాత్ అంటే ఒక గుడ్డ, కొత్త గుడ్డ పరిచి దానిపైన ఎన్ని డబ్బులైనా ఎన్ని లక్షలైనా కోట్లైనా పెట్టుకోవచ్చు.
ఉంటే.
ఇంకా చాలా మంచి మాట చెప్పాలనుకుంటే ఇది మాత్రం నెరవేర్చుకోండి. చెప్పిన పది పదిహేను మాటలు రెండు నెరవేర్చినా మీ కుటుంబం చల్లగా ఉంటుంది. కనుక తల్లి బయలుదేరుస్తుంది.
అన్నా
అందరు పసుపు వాడు తలుపులు వేస్తున్నారు. ఒక్క ఎదురుగా నిలుస్తుంది. పెద్ద పెద్ద చేరద బొట్టు పెట్టుకుంది. అమ్మా అమ్మా నేను పసుపు అడగను, అందరు తలుపులు వేస్తున్నారు, ఈ కుష్ఠముడికి ఎవరు పెడతారు పసుపు?
అమ్మవు అమ్మవు
ఓహో.
పశువుకం కరెక్టేనమ్మా. గ్రామం అందరూ కూడా భయపడి ఎవరు గ్రామం ఎవరు ఇళ్లలో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. నువ్వు ఒక్కదాని మీరు ఉంటున్నావే, నీకు భయం ఏడలా?
నాకు భయం లేదు, నాకిద్దరు ఆడపిల్లలే.
అవును, నీవెవరు, నీ పేరేమిటి, నీ వంశం ఏమిటి తల్లి?
కర్యావుడు రాజుల కాటమరాజు, పోలిరాజు పెద్దిరాజు వంశాలు నా కులము యాదవరాజుల ఎంకమ్మనమ్మ,
ఆహా రామ రామ శ్రీరామ రామ
యాదవరాజుల ఎంకమ్మనమ్మ.
రామ రామ శ్రీరామ రామ.
తిరుపతమ్మ చేయి పట్టుకుని గృహం తీసుకుని వెళ్ళి, అమ్మ ఇప్పుడు ఆ రోజుల్లో మట్టి కుండలో మజ్జిగ తెస్తారట.
కొంచెం మధ్య స్వామి. ఆహా అవును
మజ్జిగంత యాల్ని ఉంది. ఆ మజ్జిగ ఇచ్చినది యాదవరాలు ఎంకమ్మ. ఈ రోజున నా చెల్లెలు కులము కంటే గొప్పది గుణము.
ఆహా అవును అవును
నరసింహ అన్నయ్య అంటే ప్రాణం.
అవును
చిన్న పిల్లప్పటి నుంచి చూస్తున్నాను మా కోటేశ్వరమ్మని.
అవును.
ఈరోజు మజ్జిగ ఇచ్చినది వారి కుటుంబాన్ని, వారి కుమార్తెలను, మనవలను, మనవరాలను ఆ తిరుపతమ్మ తల్లి కాపాడొచ్చింది.
ఆయన కాపాడాలయ్యా కాచి అటు పోకుండా.
ఆ డబ్బులన్నీ ఉంటే పది కుటుంబాలు సాగేవాడు శ్రీనివాసరావు. అన్నం లేదనుకుని పెట్టించేది కోటేశ్వర అందరికీ.
అందుట్లో ఇతరులు చేస్తాడుగా.
ఎత్తలేడు ఈ స్త్రీలు, ఈ స్త్రీలు
ఆ నుంచి వచ్చేటప్పుడు ఏముండవు, మళ్ళీ బొగ్గులే ఉండేది.
మంచివాడు శ్రీనివాసరావు.
అవునులే.
చూసావా, తెల్లవారు మన కథ అంటే వచ్చి తెల్లవారిందాకా ఉంటాడు.
అన్నా అవును.
చూసావా,
ఆహా,
ఆ యాదవ రంకం ఏం చేసింది?
ఏం చేస్తున్నానా?
లక్ష్మి లక్ష్మి పసుపు చీర తెచ్చిందాం, పసుపు కుంకుమ చీర తెచ్చిందాం చిత్రమ్మ లక్ష్మి.
చాలా ఇప్పుడు
ఆ చీర జాకెట్ తీసుకుని వచ్చి
లక్ష్మి పసుపు పసుపు చీర జాకెట్ తెచ్చారా?
చిత్ర
తెచ్చారా అంటున్నాను. ఇప్పుడే ఇవ్వాల్సింది.
ఎక్కడుంది పెట్టిందా? ఆ అమ్మవారు పసుపు కుంకుమ చీర ఉన్నదే
ఆ తెచ్చివ్వండి.
అమ్మవారి ఒడిలో వేసిందా,
శ్రీరామ రామ
అమ్మవారి ఒడిలో వేసిందా.
శ్రీరామ రామ
యాదవరాజు వెంకమ్మ పసుపు చీర తిరుపతమ్మ ఒడిలో వేయగానే, అమ్మా నే తాగినటువంటి ఈ మట్టి కుండ నేను వీధిలోకి వెళ్ళగానే ఈ మజ్జిగ కుండ బాండు అంతా బంగారం అవునా,
అవును. రామా రామా త్వరగా రా. ఆహా, వెళ్ళగానే ఆహా, రామ రామ
శ్రీరామ రామ రామ
బంగారం అవునా.
రామ శ్రీరామ రామ.
అమ్మవారి ఎప్పుడు బండారు జరిగినదో పసుపు కుంకుమ చీర.